పాకిస్తాన్ లో అద్భుతం, రోజు రోజుకు పెరుగుతున్న శివలింగం. సింధ్ రాష్ట్రం ఉమర్కోట్లో కొలువైన శివయ్య తన్మయత్వం చెందుతున్న భక్తులు. పరమేశ్వరుడు ప్రళయకాల రుద్రుడు, శివయ్య భోళాశంకరుడు, అర్ధనారీశ్వరుడు. ఇలా కోరిన వెంటనే వరాలిచ్చే ఆ ముక్కంటికి ఎన్నో పేర్లు. ఏ పేరుతో పిలిచినా పలికే దైవం. మనసా వాచా తనను స్మరిస్తే శరణు వేడింది రాక్షసుడైనా సరే వరాలు ఇచ్చేస్తాడు. అందుకే శివాలయాలు నిత్యం శివనామ స్మరణతో మార్మోగుతాయి. ఇక చాలా దేవాలయాల్లో శివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. అయితే కొన్ని ఆలయాల్లో శివలింగం ఇప్పటికీ పెరుగుతూ ఉంటుంది. అందులో ఇప్పుడు చెప్పబోయే దేవాలయం కూడా ఒకటి. మరి ఆ దేవాలయం ఏంటి, ఎక్కడ ఉంది అనే వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఇప్పటికీ పెరుగుతూనే ఉండే ఈ శివలింగం పాకిస్తాన్లోని సింధ్ రాష్ట్రం ఉమర్కోట్లో ఉంది. ఇక్కడ శివమందిరం నిత్యం శంభో శంకర స్మరణతో మార్మోగుతుంటుంది. దేశ విభజనకు ముందు అవిభక్త భారత్లోని సింధ్ రాష్ట్రంతో పాటు ప్రస్తుతం పాక్గా పేర్కొంటున్న ప్రాంతంలో లక్షలాది మంది హిందువులు ఉండేవారు. దేశ విభజన అనంతరం ఎక్కువ శాతం మంది హిందువులు భారత్కు వచ్చేశారు. అయితే కొందరు మాత్రం అక్కడే ఉంటూ పాక్ సమాజంలో భాగమయ్యారు. ఇప్పటికీ పాక్లో వేలాది హిందూ దేవాలయాలు, గురుద్వారాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మాత్రమే భక్తులతో అలరారుతుండగా వేలాది కట్టడాలు కనీస సంరక్షణ లేక శిథిలావస్థకు చేరుకున్నాయి. సింధులోని ఉమర్కోటగా పిలిచే ఈ ప్రాంతాన్ని మొదట్లో అమర్కోట అనేవారు. ముస్లిం పాలకుల కాలంలో ఉమర్కోటగా మారింది. ఉమర్కోటలోని శివలింగం. రోజు రోజుకు పెరుగుతున్న శివలింగం. ఆలయ పురాణాల ప్రకారం ఇక్కడ పెద్ద పెద్ద పచ్చిక బయళ్ళు ఉండేవి. పశువులు కాసే కొందరు తమ పశువులను మేతకు ఇక్కడకు తీసుకువచ్చేవారు. ఇందులో కొన్ని ఆవులు ఒక ప్రాంతానికి వెళ్ళి పాలిస్తుండేవి. ఆవులు ఎక్కడికి వెళ్ళి పాలు ఇస్తున్నాయన్న ఆసక్తితో ఆవుల కాపరి ఒకరు అక్కడికి వెళ్ళి పరిశీలించగా అది శివలింగమని తేలింది. దీంతో స్థానికులకు తెలపగా వారు ఆ శివలింగానికి పూజలు ప్రారంభించారు. అలా భక్తులతో పూజలు అందుకుంటున్న శివలింగం ఇప్పటికీ పెరుగుతుండటం విశేషం. మొదట్లో శివలింగం ఎలా ఉండేదో ఒక వలయాన్ని గీయగా ఇప్పుడు ఆ వలయాన్ని దాటి లింగం ఉండటాన్ని గమనించవచ్చు. శివరాత్రికి భక్త సందోహం. పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినాన ఈ క్షేత్రానికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. ఆ సమయంలో శంభో శంకర నామస్మరణతో ప్రతిధ్వనిస్తుంది. ఆలయ ప్రాంగణం చాలా పెద్దది. దీంతో పర్వదినం వేళ భక్తులకు తగినట్లుగా సౌకర్యాలను ఏర్పాటు చేస్తారు. ఉమర్కోటలో హిందువులే మెజారిటీ. పాకిస్తాన్లోని ఏ నగరానికి లేని విశిష్టత ఉమర్కోటకు ఉంది. ఈ నగర జనాభాలో దాదాపు 80% వరకు హిందువులే ఉండటం గమనార్హం. మతపరమైన వైషమ్యాలు లేవని స్థానికులు చెబుతుంటారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలకు శివమందిరం ప్రధాన కేంద్రంగా ఉండటం విశేషం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.